नारे तकबीर, नारे रिसालत, नारे रिसालत।
साइड, एक काम करो, साइड में लो गाड़ी। जान दे, जान दे। साइड में ले लो।
फातिमा का दामन, अली का दामन,
वो माइक दो भैया, लाओ।
विलादत बासआदत है, इसी खुशी में हम और आप यहाँ पर जमा हुए हैं। अल्लाह तबारक व तआला हमें और आपको इस जुलूस पाक में फ़ुयूज़ व बरकात से मुस्तफ़ीज़ फरमाए। अल्लाह तबारक व तआला से बस यही दुआ है कि अल्लाह तबारक व तआला तमाम आलम इस्लाम को, तमाम अहले ईमान को, साथ ही साथ मुल्क हिंदुस्तान को अपने हिफ्ज़ व अमान में रखे। जो परेशानियाँ, मुसीबतें चल रही है, अल्लाह तबारक व तआला उन तमाम चीज़ों से हम सबको हमकिनार फरमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आइए, साथ ही साथ हमारे जो जितने भी माजी सुदूर है, जैसा कि हमारे आली जनाब सत्तार साहब है और खैरात साहब है, यूसुफ साहब, सलीम साहब, आप कुछ भी अपनी बात रख सकते हैं। अब आइए, मैं अदबन जो है ना आपको इल्तिजा करता हूँ कि हमारे सत्तार साहब दो बोल बोलें।
మహమ్మద్ ప్రవక్త గారి 1500 జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. మహమ్మద్ ప్రవక్త గారు శాంతి కాముకుడు. ఆయన ఒక ముస్లింలకే కాకుండా సర్వ మానవాళికి శాంతి సందేశాన్ని అందించడానికి వచ్చినటువంటి మహాప్రవక్త. అలాంటి మహాప్రవక్త గారి జన్మదినం ఈరోజు జరుపుకుంటున్నామంటే ఈరోజు మనందరికీ పండగ దినం. ఆయన ఎంత శాంతి కాముకుడు అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పవచ్చు. ప్రతిరోజు ఆయన నమాజ్కు వెళ్ళే సమయంలో ఒక ముసలావిడ పని కట్టుకొని ఆయనపై మిద్దెపై నుండి చెత్తను వేస్తుండే. ఆయన నవ్వుకుంటూ దులుపుకుంటూ వెళ్ళిపోయేవాడు. అయితే ఇలా ప్రతిరోజు ఇదే తంతు జరిగేది. కానీ ఒకరోజు ఆ ముసలావిడ చెత్త వేయలేదు. ఆయన ప్రవక్త గారు వాకబు చేయగా ఆమెకు బాగా జ్వరంతో ఇంట్లో ఉంది, అందుకోసం వేయలేదంటే ఆయన ఆమె ఇంటికి వెళ్ళి ఏమైందమ్మా అంటే ఆమె అనుకుంటుంది నాపై దాడికి వచ్చాడేమో అని చెప్పేసి. కానీ ఆయన ఆమె బాగోగులు అడగడానికి వెళ్తే ఆమె ఆశ్చర్యపోతుంది. ప్రజలు చెప్పింది విని నేను ఇంత శాంతి కాముకులు అని అనుకోలేదని చెబుతుంది. ఇలాంటి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆయన వచ్చింది సర్వ మానవాళికి శాంతి సందేశాన్ని అందించడానికి వచ్చినటువంటి మహనీయులు. అలాంటి మహనీయుని ఈ జన్మదిన వేడుకలు ఒకటి కాదు, రెండు కాదు, ఈరోజు 1500వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. కాబట్టి మనందరికీ ఇది పండగ దినం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
సోదరులారా, ఈరోజు చివరి ప్రవక్త అయిన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జయంతి వేడుకలు సిరిసిల్ల పట్టణంలో గత శుక్రవారమే మరి ఆయన జయంతి ఉండే. కానీ ఒక సౌహృత్వ వాతావరణంలో సోదర భావంతో మరి వినాయక చవితి నిమజ్జనం కార్యక్రమం ఉంది కాబట్టి ఆ రోజు వేడుకలు జరుపుకుంటే అందరికీ ఇబ్బంది అవుతుందని నేడు మా సిరిసిల్ల పట్టణంలో మరి వాయిదా వేసుకొని మా హిందూ సోదరుల సమరాలకు వినాయక చవితి నిమజ్జనానికి ఆటంకం కలగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి ఈ రోజుకి వాయిదా వేసుకొని ఈరోజు జరుపుకుంటున్నాం. కాబట్టి మొహమ్మద్ ప్రవక్త గారు అంటే ప్రపంచంలో ఈ భూమండలం మీద ఏ మతమైనా ఏ గ్రంథమైనా మంచి చెబుతుంది. ఎదుటి వారికి మంచి చేయాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. దాన్ని మనం తీసుకున్న దాంట్లోనే మరి ఆ గ్రంథాల నుండి మంచి మన గురించే తీసుకుంటున్నాం, చెడు ఎదుటి వారి గురించి వదిలిపెడుతున్నాం ఈ రోజుల్లో. కాబట్టి ఈ జయంతి కార్యక్రమాలు, ఈ పుణ్యపురుషుల పుట్టినరోజు కార్యక్రమాలు గుర్తు చేసుకోవడం, ఎందుకంటే ఆ గ్రంథాల్లోని వాళ్ళు మనకు బోధించిన మంచి బోధనలు, సూక్తులు, మంచి మార్గాన్ని మనం కూడా తీసుకొని నడిచినప్పుడే మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. పొరుగువారు ఆకలితో ఉంటేనే మనం భోజనానికి వీల్లేదు, వారి కడుపు నిండిన తర్వాతనే మనం భోంచేయాలనే ఒక సూక్తి మొహమ్మద్ ప్రవక్త గారు కానీ ఏ పుణ్యపురుషుడైనా కానీ చెప్తారు. కానీ ఎదుటివారి బాధపడుతుంటే, పొరుగువాడు బాధపడుతూ ఉంటే వారిని బాధను ఓదార్చిన వాడే నిజమైన మానవునిగా చెబుతారు. కాబట్టి ఈ యొక్క మొహమ్మద్ ప్రవక్త గారి బోధనలు ఆచరించినప్పుడే మన యొక్క జీవితానికి సార్థకత ఉంటుందని చెప్పి చెబుతూ మొహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.